Shrestha exam ఎవరైతే రాసారో వాళ్ళందరికీ వచ్చినటువంటి మార్క్స్ ప్రకారంగా మీరైతే ఆప్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఐదు ఆప్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఐదు కాలేజెస్ కానీ ఐదు స్కూల్స్ కానీ మీరు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఈ ఐదట్లో మీకు వచ్చినటువంటి మార్క్స్కి సీట్ వస్తే వస్తుంది, లేదంటే సెకండ్ టైం మళ్ళీ మీరు ఒక ఆప్షన్ అనేది మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అందువల్ల మీరు పెట్టుకునేటప్పుడు ఎవరైతే ఈ యొక్క ఆప్షన్ పెట్టుకునేటప్పుడు ఎవరైతే ఉంటారో అభ్యర్థులు విద్యార్థులు, మీరు ఆ కొంచెం దూరంగా ఉన్నటువంటి ప్లేసెస్ కానీ లేదంటే ఎవరు జాయిన్ అయినటువంటి ఆ ప్లేసెస్ ఉంటాయి కాక, సో వాటిని మీరు పెట్టుకుంటే మీకు అక్కడ మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది. సో అంతా కూడా బాగానే ఉంటుంది కనుక మీకు ఖచ్చితంగా సీట్ రావాలంటే ఈ యొక్క శ్రేష్టాలో మీకు ఖచ్చితంగా సీట్ రావాలంటే మీకు ఆ తెల తమిళనాడు కానీ కేరళ కానీ లేదంటే కర్ణాటక కానీ ఈ విధంగా మీరు ఆప్షన్లు పెట్టుకుంటే మీకు అక్కడ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఆప్షన్ అనేది ఫస్ట్ సారి మనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్నటువంటి స్కూల్స్లో లేదా కాలేజీలో పెట్టుకోండి. సెకండ్ టైం మీకు సెకండ్ కౌన్సిలింగ్ ఏదైనా ఉంటే మీరు చెన్నై, తమిళనాడు, అదేవిధంగా కేరళ లేదంటే కోయంబత్తూరు లేదంటే కర్ణాటక ఈ యొక్క స్టేట్స్లో మీరు అయితే పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా సీట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ముఖ్య మరీ ముఖ్యంగా చెప్తున్నా, చాలామందికి చాలా తక్కువ మార్క్స్ వచ్చినాయి. సో దేశవ్యాప్తంగా మూడు వేల సీట్లే కాబట్టి మీకు ఎక్కడో దిక్కున ఖచ్చితంగా సీట్ అనేది వస్తుంది. సో ఈ యొక్క కాలేజెస్లో శ్రేష్టాలు మీరు ఖచ్చితంగా ఈ యొక్క స్కీమ్ ద్వారా మీరు చదవాలనుకుంటే మీరు ఎక్కడికైనా వెళ్ళి చదవాలి, నేను చదువుతాను అనేది మీకు గట్టిగా మైండ్లో ఫిక్స్ చేసుకుంటే మీకు ఎక్కడో దిక్కునైతే సీట్ అనేది వస్తుంది. మీరు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఐదు ఆప్షన్లో మంచిగా పెట్టుకోండి. సో మీకు వచ్చినటువంటి మార్క్స్ ఖచ్చితంగా సీట్ వస్తుందని మీరు బిలీవ్ చేసి మీరైతే పెట్టుకోండి. సో అందరూ కూడా ఆ ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు లేదంటే ఆప్షన్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసి మీరైతే కాలేజీ లేదంటే స్కూల్స్ ఒక ఆప్షన్ మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. అది చాలామంది విద్యార్థులు Shrestha ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన వెంటనే మాకు వచ్చినటువంటి మార్క్స్కి మాకు హండ్రెడ్ వచ్చినాయి, లేదంటే one ten, one thirty, one forty, one fifty, లేదంటే one seventy, one eighty, one twenty, two hundred, two ten ఈ విధంగా మాకు మార్క్స్ అయితే వచ్చినవి. మాకు వచ్చినటువంటి ఈ మార్క్స్కి మాకు సీట్ అనేది వస్తుందా రాదా అని చాలామంది విద్యార్థులు మనల్ని అయితే అడుగుతున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, చాలామంది మనకు మెయిల్ అయితే చేస్తున్నారు. సో నేను ఈ వీడియో కేవలం ఈ వీడియో చేసేది ఏంటంటే, Shrestha ఎవరైతే ఎగ్జామ్స్ అయితే రాశారో, Shrestha ఎగ్జామ్స్లో రాసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీకు వచ్చినటువంటి మార్క్స్ ప్రకారంగా మీకు సీట్ రావాలంటే ఏం చేయాలి, సో మీరు ఎలా ఈ యొక్క అప్లికేషన్ ఆప్షన్ ఇచ్చినప్పుడు మీరు ఏ విధంగా అప్లై చేసుకుంటే మీకు మార్క్స్ అనేది వస్తుంది లేదా సీట్ అనేది వస్తుంది, నేను క్లారిటీగా చెప్తాను ఈ వీడియోలో. మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఖచ్చితంగా మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకుండా నేనైతే Shrestha గురించి అయితే మీకు డీటెయిల్గా చెప్తాను. సో ఎవరు స్కిప్ చేయొద్దు, వీడియోని పూర్తిగా చూడండి.
చాలామంది విద్యార్థులు శ్రేష్ట ఎగ్జామ్స్ రాశారు, రిజల్ట్ అయితే వచ్చినాయి. మీకు వచ్చినటువంటి మార్క్స్ వన్ ఫిఫ్టీ లోపే ఉన్నాయి. చాలామంది విద్యార్థులకు చాలా తక్కువ మార్క్స్ వచ్చినాయి, హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ లోపే ఉన్నాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి రాసినటువంటి విద్యార్థులకు వన్ ఫిఫ్టీ లేదంటే వన్ టెన్ ఈ మధ్యలోనే వచ్చినాయి మార్క్స్. సో నేను చెప్పేది మీకు మరొకసారి చాలా క్లారిటీగా చాలా బాగా వినండి. సో ఎవరైతే ఎక్కువ మార్క్స్ వచ్చిన విద్యార్థులు టాప్ కాలేజెస్ అంటే టాప్ స్కూల్స్ పెట్టుకుంటారు. ఇక్కడ మనకు ఆప్షన్ ఇచ్చేటప్పుడు ఫైవ్ ఆప్షన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఐదు మాత్రమే మీరు పెట్టుకుంటారు. పెట్టుకున్న దాంట్లో మీకు సీట్ వస్తుంది. సీట్ రాకపోతే మళ్ళీ ఛాన్స్ అనేది ఉంటుంది, సెకండ్ కౌన్సిలింగ్ లేకపోతే సెకండ్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో మీరు టాప్ ఉన్న కాలేజీలు ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు one fifty, one forty, one sixty, one seventy, one eighty, two hundred వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే టాప్ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి అక్కడ సీట్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. హండ్రెడ్ లోపు hundred, hundred, one ten, one twenty, one thirty, one forty ఎవరైతే వచ్చిన విద్యార్థులు ఉంటారో మీరు టాప్ అందరూ పెట్టుకుని కాలేజెస్ పెట్టుకోవద్దు. సో మీకు అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు విజయవాడలో ఉంది, వైజాగ్లో ఉంది, నర్సీపట్నంలో ఉంది. సో ఈ విధంగా చాలామంది ఏంటంటే ఇట్లు పెట్టుకుంటారు. సో ఆ కొంచెం ఆ ప్లేన్ ఏరియాకి దూరంగా కొంచెం ఫారెస్ట్ ఏరియా టైపు లేదంటే దూరంగా ఉన్నటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఎవరైతే తక్కువ మార్క్స్ వచ్చిన విద్యార్థులు ఉంటారో మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది దానికి ఇచ్చుకుంటే ఆ దూరంగా ఉన్న ఈ యొక్క స్కూల్స్కి లేదంటే కాలేజెస్కి చాలామంది వెళ్ళరు. కాబట్టి ఎవరికైతే ఈ hundred, one ten, one twenty వచ్చినాయో మీరు అందరూ కూడా మీకు ఇచ్చినటువంటి కాలేజెస్ మీరు అప్లికేషన్ ఆప్షన్ పెట్టుకునేటప్పుడు మీరు కొంచెం ఇప్పుడు వైజాగ్ ఉంది, వైజాగ్ ఎక్కువ మంది ప్రిఫరెన్స్ ఇస్తారు. సో కాకినాడ ఉంది, కాకినాడ కాకినాడకి ఎక్కువ మంది ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా విజయవాడ ఉంది, విజయవాడకి ఎక్కువ మంది ప్రిఫరెన్స్ ఇస్తారు. మీరు ఏం చేస్తారంటే ఈ మూడు కాలేజీలు కాకుండా లేకపోతే ఈ మూడు స్కూల్స్ కాకుండా మీకు కొంచెం దూరంగా ఉన్నటువంటి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ, ఇప్పుడు నర్సాపురం ఉంది, నర్సాపురానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. సో ఈ విధంగా మీరు ఏం చేస్తారంటే సిటీకి లేదంటే అందరూ టాప్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెట్టుకుంటారో అది మీరు ఆప్షన్లో నాలుగో ఆప్షన్, ఐదో ఆప్షన్ ఇవ్వండి. మీరు ఫస్ట్ ఫస్ట్ సెకండ్ కూడా కొంచెం దూరంగా ఉన్నటువంటి అంటే మీ మీ జిల్లాలో లేదంటే మీ స్టేట్లో కొంచెం దూరంగా ఇది రాదు అని, ఇది ఎవరు పెట్టుకోరు ఇక్కడ, ఈ ఆప్షన్ ఎవరు పెట్టుకోరు అన్నది ఏదైనా ఉంటే అక్కడ మీరు ఫస్ట్ అనేది ఆప్షన్ ఇచ్చుకుంటే ఇప్పుడు వన్ ఫిఫ్టీ వచ్చిన వాళ్ళు చాలామంది అక్కడ తక్కువ పెట్టుకోవచ్చు. అంటే వన్ ఫిఫ్టీ వచ్చిన వాళ్ళు ఒక పది మంది పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా మీకు అక్కడ ఛాన్స్ అనేది ఉంటుంది కనుక సో ఎవరైతే మీరు ఇప్పుడు టాప్ టాప్ అంటే అది మీరు మూడో ప్లేస్ నాలుగో ప్లేస్ అనేది ఆప్షన్ అనేది ఇచ్చుకొని ఆ ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది మీకు కొంచెం ఎవరైతే ఇక్కడ ఎవరో అప్లికేషన్ పెట్టుకోరు, ఇక్కడ ఆప్షన్ అనేది ఎవరు పెట్టుకోరు, వీళ్ళందరూ కూడా ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు మంచిది వేరే చోటకి వెళ్ళిపోతారు అని ఒక ఆలోచనతో మీరైతే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఎలా పెట్టుకున్నా సరే మీకు రాకపోతే, ఎలా పెట్టుకున్నా మీకు రాకపోతే సెకండ్ సారి ఈ సీట్లు ఫిల్ అవ్వగా సెకండ్ టైం మీకు ఒక ఆప్షన్ అనేది పెట్టుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. సో అప్పుడు మీరు ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది.